Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. మా వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, మా వాళ్ళు వచ్చిన తర్వాత రోజు ఇది వ్లాగ్. తిరుపతి అయితే బయలుదేరుతున్నాం. మార్నింగ్ ఫోర్ అయింది. మార్నింగ్ టూ ఓ క్లాక్ లెగిసి అందరూ స్నానాలు చేసి ఏవేవి పట్టుకోవాలో అవన్నీ అయితే పట్టుకొని రెడీగా అయితే ఫోర్ ఓ క్లాక్ అయితే రెడీ అయిపోయాము. మాకు ట్రైన్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ అక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖాళీగా ఉంది. స్టేషన్కి అయితే వచ్చేసాం, కూర్చున్నాం కూడా. అన్ని కోచ్లు అయితే కొంచెం ఖాళీగానే ఉన్నాయి, ఎందుకంటే అక్కడ నుండే బయలుదేరుతుంది కాబట్టి. అందరం ఒకే దగ్గర కూర్చొని ఉన్నాము. ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ అంటే అక్కడికి టెన్ థర్టీ లెవెన్కి అయితే అయిపోద్ది తిరుపతి వెళ్ళేటప్పటికి. మేము తిరుపతి అయితే వచ్చేసాము. ఇది Tirupati railway station. Railway station నుండి బయటకు అయితే వెళ్తున్నాం. రైల్వే స్టేషన్లోనే మీకు తిరుమలకి టికెట్స్ ఉంటాయన్నమాట. Bus tickets up and down అక్కడే చేసుకోవచ్చు. మేము అక్కడ చేయకుండా బయటకైతే వచ్చాము. ఆటో వాళ్ళతో మాట్లాడాము. మాకు అక్కడ కుదరకపోయేసరికి మళ్ళీ బస్కే వెళ్తామనేసి ఫిక్స్ అయ్యి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. తిరుమల బస్సు ఫ్రీ బస్సు అయితే వస్తుందని చెప్పారు. బస్ స్టాండ్కి వెళ్ళి వెయిట్ చేసామన్నమాట. చాలాసేపు వెయిట్ చేసాము. బస్సెస్ రాకపోయేసరికి మళ్ళీ టికెట్ చేసుకొని ఏసీ బస్కి అయితే వెళ్ళాము. ఏసీ నాన్ ఏసీ రెండు ఉంటాయి, చూసుకోండి. వెళ్ళే వాళ్ళకి తెలిసి ఉంటుంది, వెళ్ళకపోయిన వాళ్ళకి చెప్తున్నాను. అక్కడ నుండి మేము ఏసీ బస్కి అయితే టికెట్ చేసుకొని పైకి అయితే తిరుమల వెళ్తున్నాము. ఇదిగోండి బస్సులో ఉన్నాము. పర్సన్కి ఒక సైడ్ వచ్చేసి one twenty rupees, two sides ఒకేసారి చేసుకోవచ్చు. మేమైతే టూ సైడ్స్ చేసుకున్నాము, అప్ అండ్ డౌన్ చేసుకున్నాం అనమాట. వెళ్ళి రావడానికి బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి పైకి అయితే వెళ్తున్నాము. చిన్నపిల్లలకి హాఫ్ టికెట్ ఉంటుంది, పెద్దవాళ్ళకి ఫుల్ టికెట్. ఇదిగోండి ఇది తిరుమల ఎంట్రన్స్ టోల్ గేట్ అనమాట. బస్సు దిగేసి యువతల నుండి అవతలకి లగేజ్ ఇవన్నీ పట్టుకొని వెళ్ళాలి మనమేని. అది చెక్ చేయించుకొని ఇదే బస్సు మళ్ళీ అవతల ఎక్కాలన్నమాట. బస్సులో అందరూ కూడా దిగేసి లగేజ్ అని చెక్ చేయించుకొని మళ్ళీ అదే బస్సుకి అయితే ఎక్కేసాము. తిరుపతి నుండి తిరుమల వెళ్ళడానికి బస్సులో వన్ అవర్ అయితే పడుతుంది జర్నీ. కొండలు చూసారా, చెట్లు వంక టింకర్లాగా రోడ్డు తిరుగుతుంది. కింద చూస్తే చిన్న చీమల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఏసీ బస్సు అవడం వల్ల సౌండ్ ఏమీ తెలియట్లేదు, ప్రశాంతంగా ఉంది. అదే నాన్ ఏసీ బస్సు అయితే సౌండ్ పొల్యూషను, హీట్ ఎక్కువగా ఉంటుంది. తిరుమల అయితే వన్ అవర్లో అయితే పైకి వెళ్ళిపోయాం.
వస్తాం. ఇంకా సత్రం చూడండి, వాళ్ళకి ఉంచేసి మాకు సుపదం ఉంది కదా, సుపదం దర్శనంకి అయితే వెళ్ళిపోతాము. ఇంకోండి వన్ అవర్ లో అయితే మీదకి వస్తాము. ఏసీ బస్ తీసుకున్నాము. ఎండ పగులుతుంది. టైం వచ్చేసి రెండు అయ్యింది.
కింద తిరుపతిలో వన్ ఓ క్లాక్ అయితే బస్సు ఎక్కాం, టూ ఓ క్లాక్ కల్లా వచ్చాం. వన్ అవర్ అయితే పట్టింది. ఇది పైన తిరుమల. ఇది ఇంకా సత్రం చూసేసి వాళ్ళకి పెట్టేసి మాకు సుపదం ఉంది కదా చిన్నపిల్లలకి, దానికైతే వెళ్ళిపోతామన్నమాట. ఇంకా మార్నింగ్ నుండి భోజనం ఏం చేయలేదనేసి అన్నప్రసాదం ఇక్కడైతే ఇస్తున్నారు. అక్కడైతే అన్నప్రసాదం తీసుకున్నాం అందరం. తీసుకొని తినేసి అక్కడ నుండి మేమైతే బయలుదేరిపోయాం. మా వాళ్ళకి చెప్పామన్నమాట. వాళ్ళు గుండు చేసుకొని ఫ్రీ దర్శనానికి అయితే వెళ్తారు. అందుకే వాళ్ళకి చెప్పేసి మేము సుపదంకి అయితే వెళ్తున్నాం. సుపదం మూడు గంటలకల్లా క్లోజ్ చేసేస్తారని చెప్పారు. అందుకే తొందర తొందరగా మేమైతే సుపదంకి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడక్కడ కొంచెం అడిగేసి అడిగేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పటికి దీంతో త్రీ టైమ్స్ అయితే తిరుమల వచ్చాం. అప్పటికిప్పటికి చాలా మారిపోయింది. సుపదంకి అయితే వెళ్ళిపోయాం. మా దర్శనం వన్ అవర్లో అయిపోయింది. ఇగోండి మా దర్శనం అయ్యి ఇక్కడ కూర్చొని ఉన్నాం అనమాట. వన్ అవర్లో అంటే మేము త్రీ ఓ క్లాక్ వెళ్ళి ఫోర్ ఓ క్లాక్ కల్లా బయటకు అయితే వచ్చేసాం. మా దర్శనం అయితే ఒక్క రోజులోనే వన్ అవర్లో అయిపోవడం ఫస్ట్ టైం అనమాట. మా అదేం కూడా మా చిన్నోడు వల్ల, మా బుడ్డోడు వల్ల చాలా తొందరగా అయిపోయింది. అయిపోవడంతో బయటకు వచ్చేసి ఇదిగోండి అది ఫ్రీ దర్శనానికి వెళ్ళే దారి అనమాట. ఇది అక్కడ చెట్లు చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో. తిరుమలలో అడుగు పెడితే చాలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అలాగే మంచి లడ్డు స్మెల్ కూడా వస్తుంది అనమాట. నాకు తిరుమలలో లడ్డు అంటే చాలా ఇష్టం. అక్కడ కాసేపు కూర్చున్నాక మా వాళ్ళు గుండు చేయించుకొని ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళామని చెప్పారు కాల్ చేస్తే. అందుకోసమే వాళ్ళ కోసం మేమైతే వెళ్తున్నాము. వాళ్ళు లైవ్ లొకేషన్ పెట్టారు, ఆ లైవ్ లొకేషన్ చూసుకుంటూ వెళ్తున్నాము. కానీ మాకైతే ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే లైన్లో ఇప్పుడు ఎవ్వరు వెయిట్ చేయట్లేదండి. అందరికీ హాల్స్లో, వెయిటింగ్ హాల్స్లో పెట్టేస్తున్నారంట. అందుకే లైన్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. మీకు చూపిస్తాను. వెళ్ళే దారిలోనే ఇగోండి పైన బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదే లైన్ అనమాట. ఫుల్గా లైన్ ఉంటుంది. కానీ ఇప్పుడు చూస్తున్నారా పైన వెళ్తున్నారు కదా, అలాగే వెళ్తూ ఉంటారు. ఫుల్గా లైన్ ఉంటుంది. కానీ ఇప్పుడు మొత్తం ప్రాసెస్ మారిపోయిందో లేకపోతే మేము వెళ్ళేటప్పటికి అలా ఉందో ఏమో తెలియదు. కానీ అందరికీ వెయిటింగ్ హాల్లో పెట్టేస్తున్నారంట. అది లైన్ మేము చూసుకొని దర్శనం తొందరగా అయిపోద్ది అనుకున్నాము. కానీ వెయిటింగ్ హాల్లో పెట్టడం వల్ల చాలా లేటుగా దర్శనం అయితే అయ్యింది. వాళ్ళని చూసుకుంటూ తిరుమల మొత్తం ఒకటికి రెండు సార్లు తిరిగాము తిరుమల అయితే. ఇక పిల్లలకు పట్టుకొని తిరగలేం కదా, అందుకనేసి తిరగలేక అయితే గుడి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఎవరైనా దర్శనం చేసుకుని అక్కడికే కదా వస్తారు, అందుకనే వాళ్ళ కోసం మేము తిరిగి మళ్ళీ అక్కడికే అయితే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం నుండి భోజనం చేయలేదని సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్ పెడతారు. తిరుమలలో బాగా నచ్చింది ఏంటంటే టైం టు టైం ఫ్రీ భోజనం ఉంటుంది, ఫ్రీ వాటర్, ఎక్కడ పడితే అక్కడ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి, చాలా ఫెసిలిటీ అయితే ఉంటాయి అన్నమాట. తిరుమలలో ఎంతమంది జనాలు వెళ్తూ ఉంటారో, ఎంతమంది జనాలు వస్తూ ఉంటారో కూడా తెలియదు. అంత ఫుల్గా రష్గా ఎప్పటికీ కూడా కోట్లలో జనాలు అయితే ఉండనే ఉంటారు. ఇక మేము అక్కడ కాసేపు కూర్చున్నాము, కొన్ని ఫొటోస్ పిక్స్ తీసుకొని నైట్ డిన్నర్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇదిగోండి డిన్నర్ కూడా చాలా బాగుంది. రైసు, రసం, పప్పు, ఇవి కూర, ఒక రకం కూర, పాయసం పెట్టారు.
ఎక్కడైనా దేవుడు అన్నప్రసాదం అంటే చాలా బాగుంటుంది కదా. అన్నప్రసాదం తినేసి మేము మళ్ళీ అక్కడికి వచ్చే కూర్చున్నాము. ఆ గుడి గోపురం ఎదురుగా కూర్చున్నాము. చలేస్తుంది, పిల్లలకి మంచులో అయితే పడుకొని పెట్టేస్తున్నాను. నాకు నిద్ర వస్తుంది కానీ పడుకోవడానికి కాదు. ఒకటే బెడ్షీట్ తేవడంతో కింద బెడ్షీట్ వేసి నా చున్నీ అయితే వాడికి మా చిన్నోడికి కప్పాను. నేను మా ఆయన షర్ట్ వేసుకున్నాను, మా పెద్దోడికి కూడా షర్ట్ కప్పున్నాను అనమాట. అంత మంచు పడుతుంది, చలేస్తుంది, నిద్ర వస్తుంది, ప్లేస్ లేదు. ఇద్దరు పిల్లలకైతే పడుకోబెట్టేసి మేమిద్దరం నైట్ మొత్తం వాళ్ళ కోసం చూసుకుంటూ కూర్చొనే ఉన్నాము. ఇక తెల్లవారిపోయింది, నాలుగు అయిపోయింది కానీ వాళ్ళు ఇంకా రాలేదు. ఈ వీడియో తర్వాత మార్నింగ్ రోజు అనమాట, ఫోర్ అవుతుంది. మార్నింగ్ సుప్రభాతం అయితే వేసేసారు. జనాలు చూడండి ఎలా ఉన్నారో, ఫుల్గా పడుకుని ఉన్నారు, కొంతమంది తిరుగుతూ ఉన్నారు. ఆ టైంలో చిన్న చినుకులు అయితే పడ్డాయి, అందుకనే అక్కడ నుండి ఈ షెడ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆ రోజే చాలా జంటలకి పెళ్ళిళ్ళు అయితే అవుతున్నాయి అన్నమాట. ఫుల్గా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఆ రోజు అయితే చాలా పెళ్ళిళ్ళు అయితే అయ్యాయి. ఏడు వరకు, మార్నింగ్ ఏడు వరకు కూడా వాళ్ళకి చూసుకుంటూ అక్కడే ఉన్నాము. కానీ వాళ్ళు రాకపోయేసరికి బ్రేక్ఫాస్ట్ కోసం మళ్ళీ అన్నప్రసాదం తినడానికైతే మళ్ళీ వెళ్ళాము. అక్కడ కూడా చాలా ఎక్కువ లైన్ ఉంది. ఎనిమిది గంటలకైతే ఓపెన్ చేశారు. అక్కడ అన్నప్రసాదం వచ్చేసి పొంగల్ పెట్టారు. పొంగల్ తినేసి మళ్ళీ వాళ్ళ కోసం ఇగోండి తిరుగుతూ ఉన్నామన్నమాట. ఈ ప్లేస్ మొత్తం గుడి గోపురం లోపలే తిరుగుతున్నాం వాళ్ళ కోసం. అయినప్పటికీ రాకపోయేసరికి ఇసుగొచ్చేసి పిల్లలు కూడా టైర్డ్ అయిపోయారు. మాకు మరి ఓపిక లేక రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. తిరుమల నుండి తిరుపతికి కిందకైతే వెళ్ళిపోతున్నాం. వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారంటే మేము రైల్వే స్టేషన్కి టూ ఓ క్లాక్కి వెళ్ళ వెళ్తే వాళ్ళు టూ ఓ క్లాక్కి దేవుడి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చారు. అప్పటి వరకు కాయలేక మేమైతే ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మా ట్రైన్ టూ ఓ క్లాక్కి. మా ఫేసులు చూసారా ఎలా ఉన్నాయో. మాకు వన్ అవర్లో దర్శనం అయిపోయి వాళ్ళ కోసం ఎంత వెయిట్ చేసాము. మీరు ఎవరైనా మాలా ఫేస్ చేసి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇంటికైతే వెళ్ళిపోయాం. బాయ్.